ఆ, అంటే ఇంత ఎక్స్టెన్సివ్గా బైబిల్ చదవాలా? ఇంత ఎక్స్టెన్సివ్గా చదవకపోతే బైబిల్ అవదా? మన పూర్వీకులు కావచ్చు, ఇంతకు ముందోళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా ఇట్లా చదివిన వాళ్ళు లేరు కదా. మేబీ బైబిల్ ఇంతగా అర్థం కాకపోతే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? దేవుడు తన ప్రత్యక్షతని, తన రెవల్యూషన్ని తన ప్రజలకి రివీల్ చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. ఆ రివీల్ చేసుకుంటా ఉన్నప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే, చాలా స్పెసిఫిక్గా దేవుడు మన టైమింగ్ని దేవుడు నిర్దేశించాడు. అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాలు మనం చూసామనుకోండి, అక్కడ మనకి ఒక బ్యూటిఫుల్ మాట కనిపిస్తుంది. అక్కడ ఏథెన్స్లో పౌలు మాట్లాడుతూ ఉంటాడు. ఏథెన్స్లో పౌలు మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడ అంతా అన్యులు ఉంటారు. ఎపిక్యూరియన్స్, స్టాయికులు అని గ్రీక్ ఫిలాసఫీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. వాళ్ళు అందరూ ఏం చేస్తారంటే దేవతలు వాళ్ళు వాళ్ళ దేవతలకి దేవుళ్ళకి బలిపీఠాలు కడతా పేరు లేని దేవుడికి బలిపీఠం అని ఒకదాన్ని కట్టించుతారు. దాని దగ్గర పౌలు గారు మాట్లాడుతూ ఉంటాడు. ఇరవై నాలుగో వచనం నుంచి చూడండి. జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకు భూమికి ప్రభువే ఉన్నందున హస్తకృతమైన ఆలయాల్లో నివసింపడనుంది. సో దేవుడు మానవులు కట్టే హస్తకృతమైన ఆలయ ఆలయాల్లో నివసించాలన్నది ఉద్దేశం కాదు, ఆయన నివసించడు. సో మనం గుళ్ళు గోపురాలు కట్టాలా దేవుడి కోసం అన్నది దాని అవసరత లేదు. ఇప్పుడు ఇటు వరంగల్ సైడ్ వెళ్తా ఉన్నాం అనుకోండి హైదరాబాద్ నుంచి, అక్కడ ఒక అంటే ప్రపంచంలోనే అతి పెద్ద చర్చి కట్టారని, దాని గోడలు ఇట్లా కట్టారని, ఇంతింత వుడ్ వాడారని జనాలు అంటే అదేదో ఒక ఒక వెర్రిలాగా దాన్ని వెళ్ళి చూడటానికి ప్రయత్నం చేస్తున్నారు. సో కానీ యాక్చువల్గా బైబిల్లో ఏముంటుందంటే దేవుడు హస్తకృతమైన ఆలయాల్లో నివసించడం ఉంది. దాని తర్వాత ఇరవై ఐదు చూడండి. ఆయన మనందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేవాడు గనక మనకి ఏదైనా కొదువై ఉన్నట్లు మనుషుల చేతిలో సేవించబడేవాడు కాదన్నాడు. సో దేవుడిని సేవించాల్సిన అవసరత కూడా బేసికల్గా లేదు.
ఆయనే అందరికి అన్నీ ఇస్తాడు కాబట్టి ఆయనకి ఏదో సేవ చేసుకోవాలా, దేవుడికి దేవుడికి సేవ చేయాలా, దేవుడి కోసం ఏదన్నా చేయాలన్నది కూడా యాక్చువల్గా బైబిల్లో లేదు. మళ్ళీ దాని తర్వాత మరియు ఇరవై ఏడవ వచనం, యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుణ్ణి తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమున వారి నివాస స్థలముల యొక్క పొలిమేరలను ఏర్పరిచాడు అని రాస్తా, ఆయన మనలో ఎవరికి దూరముగా ఉండువాడు కాదు అన్నాడు. మరి ఎందుకు మనం ఏం చేయాలా అన్నది ఇక్కడ పాల్ మాట్లాడుతున్నాడు. మీరు జాగ్రత్తగా గమనిస్తే నిర్ణీత కాలమున దేవుడు ప్రతి ఒక్కడికి ఒక్కొక్క టైము నిర్ణయించాడు. ఏ టైంలో మనం పుట్టాలి, మనం ఏ నివాస స్థలములో ఉండాలా, మన పొలిమేరలు ఎంతవరకు ఉండాలా, మన ఏ బౌండరీస్లో ఉండాలా అన్నది దేవుడు ముందుగానే ఏర్పరిచాడు. ఎందుకయ్యా అంటే వారు ఒకవేళ దేవుణ్ణి తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము అన్నాడు. ఈ మాటలు చాలా ఇంపార్టెంట్. ఎలా కనుక్కోవాలంట? తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుక్కు నిమిత్తము అన్నాడు. ఈ మాట కొంచెం జాగ్రత్తగా ఆలోచించడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నాకు కళ్ళున్నాయి కాబట్టి ఇది ఇప్పుడు ఇది మస్కిటో బ్యాట్, నేను ఇట్లా చూడగలను, ఇది మస్కిటో బ్యాట్ అని చెప్తా. కళ్ళు లేనోడు ఏం చేస్తాడు? గుడ్డోడు అనుకుందాం. ఇట్లా పట్టుకుని మస్కిటో బ్యాట్ అని చెప్పగలడా? చెప్పలేడు. వాడు ఏం చేయాలంటే దీన్ని ఇట్లా అన్ని అన్ని తడువులాడతా ఇట్లా చూసుకుని, అన్న ఇదేంటి మస్కిటో బ్యాటా అని అడుగుతారు. కనిపించకపోతే ఏం చేస్తాం మనం? తడువులాడతాం. తడువులాడి ప్రతి పార్ట్ని ఇట్లా స్పృశిస్తా అన్నిటిని టచ్ చేసుకుంటా అప్పుడు మనకి ఓకే ఇది మస్కిటో బ్యాటా అని మనకు అర్థం అవుతుంది. ఇట్లా పట్టుకుని ఇది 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 వాటర్ బా వాళ్ళు మీరు గుడ్డోళ్ళు గమనించండి, వాళ్ళు ఇట్లా తడువులాడతారు. దేవుణ్ణి తడువులాడి తెలుసుకోవాలని ఆయన్ని వెదుకు నిమిత్తము టైము, మన ప్లేస్మెంట్, మనం ఏ ప్లేస్లో పుట్టాలా, మన బౌండరీస్ ఎక్కడ ఉండాలా, అదన్నీ దేవుడు ముందుగా నిర్ణయించాడు. అంటే మనం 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 మనల్ని దేవుడు పుట్టించిన ఈ నేల, ఈ ఏరియా, లేకపోతే ఈ స్టేట్, ఈ కంట్రీ లోపల దేవుణ్ణి తడువులాడి తెలుసుకోవడానికి దేవుడు అవకాశం ఇస్తాడు.
సో మనము ప్రతిదీ దేవుడి దగ్గర జాగ్రత్తగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పుడు ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అనుకోండి, టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అనుకోండి, ఆ టైంలో ఏమి తెలుసుకోవాలని దేవుడు నిర్ణయించి మానవులకి రివీల్ చేసుకుంటూ వచ్చాడో మీరు గమనించండి. దేవుడికి సంబంధించిన ప్రత్యక్షత, రెవల్యూషను చాలా ప్రోగ్రెసివ్గా ఉంటుంది. టైము దేవుడు తన చిత్తాన్ని చేస్తున్న కొద్దీ చేస్తున్న కొద్దీ మనుషులు దేవునితో సహపని వారిగా పనిచేసేటప్పుడు, దేవుని కింద పనిచేస్తా ఉన్నప్పుడు, ఆ మానవులు దేవుని చిత్తాన్ని చేయడానికి దేవుడు ఆ టైమును బట్టి దేవుడు ఆ రెవల్యూషన్ ఓపెన్ చేసుకుంటూ వస్తా ఉన్నాడు. ఎక్కడి నుంచి? ఆదికాండం నుంచి ఆ దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తము అంతా కూడా ఒక బ్యూటిఫుల్గా దేవుడు టైంని బట్టి మానవులకు తెలియజేసుకుంటూ వస్తా ఉన్నాడు. సో మనం ఒక స్పెసిఫిక్ పీరియడ్లో ఉన్నాం, ఒక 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 దేవుడు నిర్ణయించిన ప్రాంతంలో ఉన్నాం. ఇంతకు ముందు ఆయన చిత్తానుసారంగా దేవుడు చేస్తా వచ్చినప్పుడు ఎవరికి ఎంత అవసరమో దేవుడు అంత రివీల్ చేశాడు. ఎవరికి ఎన్ని తలాంతులు ఇస్తే ఆ తలాంతులను బట్టి దేవుడు వాళ్ళని లెక్క అడుగుతాడు, అంతే కదా. ఒక్క తలాంతు ఇచ్చినోడికి ఒక్క తలాంతు గురించి లెక్క అడిగాడు. రెండు తలాంతులు ఇస్తే రెండు తలాంతులు లెక్క అడుగుతాడు. ఐదు తలాంతులు ఇస్తే ఐదు తలాంతులు లెక్క అడుగుతాడు. సో మనము ఉన్నప్పుడు మనకు చదువుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చి, నేర్చుకోవడానికి అవకాశం ఇచ్చి, దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చుకోవాలని దేవుడు తను చేస్తున్న ఈ ప్రణాళికలో ఆయన కృపను బట్టి మనకు కూడా ఒక భాగాన్ని ఇచ్చాడు. సో ఇంతకు ముందు ఇచ్చిన వాళ్ళు ఎంత నమ్మకంగా ఉన్నారో, వాళ్ళకున్న వెలుగు గురించి, వాళ్ళకున్న ప్రత్యక్షత గురించి వాళ్ళు ఏం చేశారో, ఎంత నమ్మకంగా ఉన్నారో మనం వాళ్ళని గౌరవిస్తానే, దేవుడు మనకి రివీల్ చేస్తున్న దాన్ని మనం అర్థం చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నాన్ని, దేవుడు మనకిస్తున్న అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుని ప్రభువుకి మనం కరెక్ట్గా జవాబు చెప్పేవారుగా ఉండాలి. ఎందుకు అనంటే నేను నేను షాక్ అయిన విషయాలు ఏంటి అంటే, ఇప్పుడిప్పుడు నేర్చుకుని చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తున్న ఇవి కూడా చాలా సంవత్సరాల క్రితమే దేవుడు తన భక్తుల ద్వారా వీటన్నిటి చాలా బుక్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లం ఏమైపోయింది అంటే వాటి గురించి బయటకు తీసుకొచ్చి నేర్చుకునే సంఘాల్లో కానీ క్రైస్తవ సమాజంలో చెప్పిన వాళ్ళు తక్కువ ఉన్నారు, చెప్పడానికి అవకాశాలు తక్కువ ఉన్నాయి. ఒకవేళ చెప్పినా అందరూ నేర్చుకోవడానికి అవకాశాలు అంతగా లేవు. దేవుని కృపను బట్టి ఈరోజు ఇంతమంది వేరు వేరు కొన్ని వేరే కంట్రీస్ నుంచి కూడా జాయిన్ అయ్యి ఉన్నారు. ఇన్నిన్ని ప్లేసుల్లో కూర్చుని ఎందుకు సాయి వేరే కంట్రీల నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మనకి ఫెసిలిటీస్ ఇస్తా ఉన్నప్పుడు, మనకు అవకాశాలు ఇస్తున్నప్పుడు, పౌలు గారు రాసినట్టు సమయాన్ని పోనీయక మనం దాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ఎవరికి ఎంత అవకాశం ఇచ్చాడో వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుడు వాళ్ళని లెక్క అడుగుతాడు. ఈరోజు వాళ్ళకి మన పూర్వీకులకు ఎంత అవకాశం ఇచ్చారో దాన్ని బట్టి వాళ్ళు దేవుడికి లెక్కప్పు చెప్తారు. మనకెంత అవకాశం ఇస్తున్నాడో మనకిచ్చే అవకాశాన్ని బట్టి రేపొద్దున మనల్ని దేవుడు లెక్క అడుగుతాడు. So to whom much is given much is expected. So మనకిచ్చే అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలా. ఏజ్తో సంబంధం ఏమి లేదు. ఎయిటీ ఇయర్స్ వచ్చిన మోషన్ వాడుకున్నాడు కదా దేవుడు. అట్లానే అసలు దేవుడు స్వరం అని అర్థం కాకుండా పిలుస్తూ ఉంటే ఏలి చెప్పేదాకా తెలియని సమయంలో సమయంలో కూడా దేవుడు వాడుకున్నాడు. It is up to him. So మన టైం అయిపోయిందా, మనం పెద్దోళ్ళం అయిపోయామా, మనం ఇంకా చిన్నోళ్ళమా, అసలు ఇట్లాంటి డౌట్లన్నీ పక్కన పెట్టి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎక్విప్ చేసి ఆయనే తన చిత్తానుసారంగా తన కృపను బట్టి ఆత్మ ద్వారా మనల్ని నడిపించి మనల్ని వాడుకుంటాడు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం అవైలబుల్గా ఉండి నేర్చుకోవడానికి ఆ ప్రయత్నం చేయాలి. సో దాని ఏరియాలో మనం ఎక్కడ కూడా మన ఎఫర్ట్స్లో తక్కువ కాకుండా కొంచెం సీరియస్గా దీన్ని నేర్చుకుంటా ఉంటే ప్రభు మనల్ని ఎక్కడ వాడుకోవాలంటే మనకు అక్కడ అవకాశాలు ఇచ్చి వాడుకుంటాడు.